Friends, Australia star allrounder Glenn Maxwell గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. అద్భుతమైన బ్యాటింగ్తో పాటు క్వాలిటీ స్పిన్ బౌలింగ్ టాలెంట్తో కంగారులకు ఎన్నో మ్యాచ్ల్లో సింగిల్ హ్యాండ్తో విజయాలను అందించాడు మ్యాక్సీ. ఇటీవలే జరిగిన వన్డే వరల్డ్ కప్లోనూ అతడు ఆడిన తీరును అంత ఈజీగా మర్చిపోలేరు. ఆఫ్ఘనిస్తాన్తో కీలక మ్యాచ్లో సెమీస్ చేరాలంటే గెలవక తప్పని సిచ్యువేషన్లో అతడు చేసిన పోరాటం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. టాప్ మిడిల్ ఆర్డర్ అంతా పెవిలియన్కు చేరిన వేళ ఒక్కడే నిలబడి ఏకంగా డబుల్ సెంచరీ కొట్టి ఆసీస్ను గెలిపించాడు. క్రికెట్ ప్రపంచం మొత్తాన్ని షాక్కి గురిచేసిన ఇన్నింగ్స్ అది. వరల్డ్ కప్ తర్వాత భారత్తో T20 సిరీస్లో ఆడిన మ్యాక్సీ ఇప్పుడు స్వదేశంలో జరుగుతున్న బిగ్ బాష్ లీగ్లో ఆడుతున్నాడు. అయితే ఈ స్టార్ ప్లేయర్ షాకింగ్ డెసిషన్ తీసుకున్నాడు. బిగ్ బాష్ లీగ్లో మెల్బోర్న్ స్టార్స్ టీంకు ఆడుతున్న maxwell ఆ జట్టు కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. BBL 2023-24 సీజన్లో మెల్బోర్న్ దారుణంగా పెర్ఫామ్ చేసింది. చెత్తాటతో గ్రూప్ స్టేజ్ నుంచే వైదొలిగింది. దీంతో సారథిగా ఉన్న మ్యాక్సీ అనూహ్య నిర్ణయం తీసుకున్నాడు. ఓటమికి బాధ్యత వహిస్తూ కెప్టెన్సీకి గుడ్ బై చెప్పాడు. దీంతో మెల్బోర్న్ స్టార్స్ అభిమానులు షాక్ అవుతున్నారు. గెలుపోటములు సహజమని, ఇలాంటి డెసిషన్ తీసుకోవడం సరికాదని అంటున్నారు. తాము వెంట ఉంటామని, సపోర్ట్ చేస్తామని, కెప్టెన్సీ నుంచి తప్పుకోవద్దని చెబుతున్నారు. మ్యాక్సీ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. దీనిపై ఆసీస్ స్టార్ రియాక్ట్ అయ్యాడు. నెక్స్ట్ స్టేజ్కి వెళ్లాలంటే ఇతర జట్ల గెలుపోటల మీద ఆధారపడడం తనకు నచ్చదన్నాడు maxwell. కొన్నాళ్ళు లీగ్లో డామినేషన్ తర్వాత మళ్లీ అలా పెర్ఫామ్ చేయలేకపోవడం బాధగా ఉందన్నాడు. గత 4 ఏళ్లుగా జట్టు ప్రదర్శన విషయంలో అసంతృప్తిగా ఉన్నానని maxwell తెలిపాడు. అందరూ బాగానే ఆడుతున్నా తమకు లక్ కలిసి రాలేదన్నాడు. సరైన సమయంలో గాయంతో కీలక ప్లేయర్లు తప్పుకోవడం టీంని దెబ్బతీసిందన్నాడు. ఇక ఈ సీజన్లో మెల్బోర్న్ స్టార్స్ తరపున పర్వాలేదనిపించాడు మ్యాక్సీ. 34.71 యావరేజ్తో 243 పరుగులు చేశాడు. అలాగే బౌలింగ్లో 7 వికెట్లు తీశాడు. వరల్డ్ కప్ ఫామ్ను ఇక్కడ కంటిన్యూ చేయడంలో అతడు ఫెయిల్ అయ్యాడు. వరుస ఓటములు, బ్యాటర్గా తన మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అందుకోలేకపోవడం, లీగ్ దశను దాటలేకపోయాననే బాధతోనే అతను కెప్టెన్సీకి గుడ్ బై చెప్పినట్లు అర్థమవుతుంది. ఇక BBL హిస్టరీలో ఒక్కసారి కూడా కప్పు గెలుచుకొని జట్లలో మెల్బోర్న్ స్టార్స్ ఒకటిగా ఉంది. ఈ టీం 3 సార్లు రన్నరప్గా నిలిచింది. బ్యాక్ టు బ్యాక్ ఫైనల్స్కు చేరుకున్న కప్పును కైవసం చేసుకోలేకపోయింది. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.